ఇలా మాది గోపాల్పూర్. మాకు మ్యారేజ్ అయ్యి 5 ఇయర్స్ అవుతుంది, రేషన్ కార్డు లేదు. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మాకు రేషన్ కార్డు వచ్చింది. దానికి చాలా సంతోషంగా ఉంది. Our honourable CM Revanth Reddy గారికి అండ్ ఎమ్మెల్యే గారికి, కాంపల్లి సత్యనారాయణ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
మా పెళ్ళై 10 సంవత్సరాలు అవుతుంది. మాకు ఇంతవరకు రేషన్ కార్డు లేదు. ఈ ప్రభుత్వం వచ్చినాక మాకు రేషన్ కార్డు వచ్చింది. ఈ వచ్చినందుకు సార్ గారికి మా ధన్యవాదాలు.
10 సంవత్సరాల నుండి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది. అప్పుడు మాకు ఎలాంటి లబ్ధి పొందలేదు. ఇప్పుడు రేషన్ కార్డులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చినాయి కాబట్టి మాకు చాలా ధన్యవాదాలు.
కార్యక్రమాన్ని పురస్కరించుకొని రేషన్ కార్డులను స్వీకరించడానికి విచ్చేసినటువంటి మా అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్లకు అందరికీ, నాతో పాటు ఇక్కడ రాజకీయ నాయకులుగా ఉన్నటువంటి మా మండల అధ్యక్షుడు ఉపేందర్ రెడ్డి గారికి, ఇతర నాయకులందరికీ కూడా. కానీ మీకు 3 నెలల ముందే ఈ యొక్క ప్రొసీడింగ్స్ ఇచ్చినాం. ఏదైతే మీకు శాంక్షన్ లెటర్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మీకు ఇచ్చేస్తే 3 నెలల రేషన్ వచ్చింది. వచ్చిందా? వచ్చిందా? అంటే మేము ఎంత సింపుల్గా చేస్తా ఉన్నామో చూడండి. వాడు ఒక్క రేషన్ కార్డు ఇయ్యాలి, ఒక్క రేషన్ కార్డు ఇస్తే ఊరంతా డంకా బజాయించేది కదా. మరి ఈరోజు మనము గత 10 ఏళ్లలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలే. వాళ్ళకి అసలు మాట్లాడడానికి అర్హత లేదు. రేషన్ కార్డే కాదు, 10 ఏళ్లలో ఇల్లు ఇవ్వలే. ఈ మండలం లోపల, గన్నేరువరం మండలంలో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇవ్వలే. ఇట్లా నిలబెట్టినట్టు కాలమ్స్ కట్టి పెట్టిరు. వాటిని చూసినా ఇక వాళ్ళ ముఖం ఎక్కడ పెట్టుకుంటారో ఏమో మాకు తెలియదు. కానీ మరి మాట్లాడడం ముందుకొచ్చి 10 ఏళ్ళుగా చేయనోడు, అధికారాన్ని ఎంజాయ్ చేసినోడు, ఆక్రమణలను, భూములను కబ్జా చేసినోడు కూడా ఈరోజు మన మీద మాట్లాడుతూ ఉన్నాడు. ఇది మంచి కార్యక్రమం అంటారా కాదంటారా చెల్లెలు? వాడు ప్రాంప్ట్గా వానికి రావాల్సింది దోచుకున్నాడు. దోచుకున్నాడు అంటే ఇప్పుడు ఆ చెల్లెకి పెళ్ళైంది. ఏ ఊరు బిడ్డ మీది? గోపాల్పూర్. ఇప్పుడు అత్తగారిది, అమ్మగారిది? ఆ? హైదరాబాద్లో ఉంటావా? అక్కడ రేషన్ కార్డు ఎగిరిపోయిందా? ఎగిరిపోయింది కదా. మరి బాధ్యత ఉన్నోడు లాక్కున్నాడు. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత యాడ్ చేయాలి, నమోదు చేయాలి కదా. నమోదు చేయలే, కూర్చో. నమోదు చేయలే కదా. అంటే నీకు ఎప్పుడు ఎంతసేపు పేద ప్రజలను రేషన్ కార్డులు తగ్గించాలి, పేర్లు తగ్గించాలి అన్న ఆతృత కానీ వీళ్ళకి ఇవ్వాలన్న ఆతృత లేదు.
అక్కడ అత్తగారింటి, అమ్మగారింటి దగ్గర నువ్వు రేషన్ కార్డు తీసేస్తావు. మరి ఇక్కడ అత్తగారింటి దగ్గర రేషన్ కార్డు నమోదు చేయాలి కదా, చేయాలా వద్దా? చేసేది ఎంతమంది పెళ్ళిళ్ళు అయినాయి చూడండి 10 ఏళ్లలో. చేతులెత్తండి రా, పెళ్ళిళ్ళకు కూడా. అక్కడ నీ పేరు మీద ఉన్న 5 కిలోలు 6 కిలోల రేషన్ వస్తే తీసేసినాడు. అంటే 6 కిలోలు నీకు ఎందుకు ఇవ్వాలన్న అక్కసు. మరి ఇక్కడేమో ఇవ్వలేదు. అంటే నీ గురించి ఆలోచన లేదు. పేదవాడి గురించి గత ప్రభుత్వంలో ఆలోచన లేదు, ఆలోచన చేయలేదు. రేషన్ కార్డులు ఇవ్వాలని. మరి ఆ రేషన్ కార్డు లోపల నీ కొడుకు పుట్టి 10 ఏళ్ళు అయింది, మరి పేరున్నదా? పేరున్నదా అమ్మ రేషన్ కార్డులా? మీ పిల్లల పేర్లు ఉన్నాయా? మరి ఇప్పుడు ఎక్కినాయా? ఎక్కినాయా లేదా? ఏదో చేతులు ఎత్తండి జరా, మా పేర్లు ఎక్కినాయి, మా పిల్లల పేర్లు ఎక్కినాయి. కొడుకు పేరు ఆ కార్డు లేదు. కొడుకు ఏదో డ్రైవింగ్ లైసెన్స్ పోతా అంటే రేషన్ కార్డు తీసుకురా అంటాడు. ఇంకెక్కడికైనా ఆరోగ్యశ్రీ బాగలేదంటే ఆరోగ్యశ్రీ కావాలంటే రేషన్ కార్డు కావాలంటాడు. అంటే ఈ విధంగా ఒక్కొక్కటి మీకు నష్టం జరిగే విధంగా, లాభం చేకూర్చలే. రేషన్ కార్డు లేకపోతే ఏం లాభం? ఆయనకు లాభాలు ఏంటి అంటే ఇక్కడ ఆరోగ్యశ్రీ పోయినా పైసలు కట్టుకోవాలి, ఎక్కడ పోయినా కూడా మనం ఫ్రీగా ఇచ్చేది లేదు, ఇక్కడ ఉన్న బియ్యాన్ని తీసేస్తున్నాము, ఇక్కడ ఏమన్నా ఇవ్వాల్సిన లబ్ధి ఉంటే ప్రమాణ స్వీకారం చేస్తే 9 నుండి మీకేమైతే ఇస్తామన్నామో 6 గ్యారంటీలు అభయహస్తం కింద, అది ఉచిత బస్సు ప్రయాణం పేద ప్రజల కోసం, అదేవిధంగా సిలిండర్ 500, ఆరోగ్యశ్రీ నిన్నగాక మొన్న దసరా రోజు మనం గొప్పగా ప్రారంభించినాం. ఏది? ఏ కార్యక్రమం అది? ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమం. అంతకుముందు సన్నబియ్యం, ఉగాది నాడు సన్నబియ్యం కార్యక్రమం కదా. మరి ఈ విధంగా ఈ రోజు ration, poorest of the poor in the society, కడు పేదలకు, దరిద్రంలో ఉన్న వాళ్ళకు, రేకుల ఇంటికి, గుడిసెలు వేసుకున్న వాళ్ళకి, టార్పాలిన్ బ్యాగులు కప్పుకున్న వాళ్ళ ఇంటికి మనం అటువంటి వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇచ్చినాం ఈరోజు ఈ మండలంలో. మరి ఇది గొప్పతనం కాంగ్రెస్ పార్టీ. ఎప్పుడు ఏ ఆలోచన చేసినా పేద ప్రజలకు ఇది చేయాలి, అది చేయాలన్న ఆతృత. ఎప్పుడు పేద ప్రజల గురించి ఆలోచించాలి. ఈ పథకాలన్నీ కూడా పేద ప్రజల కోసమే రూపింపబడ్డ పథకాలు. ఏది కూడా గొప్పలు కాదు, గొప్పల గురించి ఆలోచించలే. కానీ టిఆర్ఎస్ పార్టీ ఎప్పుడు గొప్పలతో, కేటీఆర్ ఎవరితో తిరుగుతుండే, కేసీఆర్ ఎవరి దగ్గర రాణిస్తుండే? ఎప్పుడన్నా ప్రగతి భవన్ నుండి వచ్చి పేదోళ్ళను కలిసినాడా? ఎవరన్నా అప్లికేషన్ తీసుకున్నాడా 10 ఏళ్లలో? మరి ఈ మనం ఈ రోజు ఏది చేసినా, అది ఉచిత బస్సు ప్రయాణమైనా, 200 యూనిట్ల కరెంట్ అయినా, సిలిండర్ 500 సబ్సిడీ అయినా, ఆరోగ్యశ్రీ అయినా, ఇందిరమ్మ ఇల్లైనా, లేకపోతే సన్న బియ్యం అయినా, ఇవన్నీ కూడా ఈ రోజు ఇచ్చే రేషన్ కార్డులైనా పేదోళ్ళకి, ఇవన్నీ కూడా బీపీఎల్ కుటుంబాలు అంటే దారిద్ర్య రేఖకు దిగువనున్న వాళ్ళకే ఇస్తున్నాం మనం, గొప్పోళ్ళకి కాదు. రైతు భరోసా కూడా మనం పేదలకు 5 ఎకరాల వరకు ఇద్దాం అనుకున్నాం, కానీ వాళ్ళు ఫంక్షన్ హాళ్లకు, రోడ్లకు, అన్నిటికీ ఇచ్చినారు. ఇస్తలేరు, ఇస్తలేరు, గగ్గోలు పెట్టినారు. అంటే మనం రైతు భరోసా ఇచ్చినాం రైతుల కోసం, 2 లక్షల రుణమాఫీ చేసినాం, సబ్సిడీలు ఇస్తున్నాం. ఈరోజు ప్రతి రైతు కూడా, ఆ రోజు రైతు భరోసా, రైతు బంధు వేసిండంటే సబ్సిడీలన్నీ గోవింద. మరి ఈ రోజు ప్రతిదీ ఇస్తున్నాం. వాళ్ళు ఏది ఇచ్చినా వాళ్ళ కార్యకర్తలకే ఇచ్చుకున్నారు కానీ ఎవరికి ఇవ్వలే. ఈరోజు మనం బీజేపీనా, బీఆర్ఎస్ఆ, కమ్యూనిస్టా, లేకపోతే కాంగ్రెసా అని చూడకుండా సమాజంలో నిరుపేదలైన వాళ్లకు రేషన్ కార్డులు ఇచ్చినాం, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం, సన్న బియ్యం ఇచ్చినాం, ఆరోగ్యశ్రీ వర్తింపజేస్తున్నాం, 200 యూనిట్లు కూడా అందరికీ సమానంగా ఇస్తున్నాం. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనం. ఇది బాగుందా, అది బాగుందా? మరి కాంగ్రెస్ బాగానే చేస్తుందా? రేవంత్ రెడ్డి బాగా చేస్తుండా? మరి చప్పట్లు కొడదామా ఒకసారి? ఎవర్రా 10 ఏళ్ల లోపల మన గురించి ఆలోచించింది? మన పిల్లలకు ఉద్యోగాలు లేవని ఆలోచించండి ఒక్కసారన్నా. 10 ఏళ్ల లోపల ఒక్క ఉద్యోగం ఇయ్యలే. మనం వచ్చిన తర్వాత 60,000 ఉద్యోగాలు ఇచ్చినాం. మన పిల్లలు చదువుకొని ఆ గాంధీనగర్ లోపల చదువుకొని చదువుకొని హోటల్లో చిప్పలు దుడ్డు బట్టి మనల్ని ఆడించేటోడు కాదు, మనం ఆడి చెప్పినట్టు వినేటోడు నాయకుడు కావాలి. కాబట్టి మీరందరూ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్.
సార్, చూడండి sir.
Wife of Naresh, Jangapalli.
Sir, చూడండి సార్.
Varkol Mounika.
Sir, ఇటు చూడండి sir.
Rakam Manjula, wife of Koti, Gopalpur.
Sir.
Anjaneyulu, Hanmajpalli. Next Vanga Swapna, wife of Anjaneyulu, Hanmajpalli. Bomma Shobha, wife of Mahesh, Mailaram. Bomma Shobha, wife of Mahesh, Mailaram.
Okay sir, చూడండి sir.
Next Ande Harika, wife of Agaiah, Gopalpur. Purna, wife of Kanakaiah, Ganneruvaram. Chella Purna, wife of Kanakaiah. Kishore, Gurukulakonda.
Sir, 1 minute sir.
Godugu Anitha, wife of Ramudu, Sangayapalli.
Okay sir, చూడండి సార్.
కొంచెం లోపలికి.
అరే, నువ్వు అట్లా పోవద్దన్నా. ఆమె కనిపించలేదు లబ్ధిదారుడు.
ఇప్పుడు ఎమ్మెల్యే గారి చేతుల మీద ప్రొసీడింగ్ అందుకున్న వాళ్ళందరూ దయచేసి ఇప్పుడు సన్మానిస్తారు. తొందర.
చూడండి సార్ అందరూ.
ప్రొసీడింగ్.
అరే భాయ్, అదే అదే సార్ వెళ్తారు సార్, చూడండి సార్.
సార్ని చూడమండి. సార్లు అందరత్తా.
ధన్యవాదాలు.